Hi friends, welcome to మన Ratnam Competitive channel. ఈరోజు హోంగార్డులు కేసు. సో హోంగార్డుల కేసు అయితే కనుక ఈ రోజుతోని ఈ కేసు ముగింపు పలకనున్నదా అనేది మనకి వార్తలు అయితే కనుక వస్తూ ఉన్నాయి. చాలా స్పష్టంగా నాకు జనరల్ అభ్యర్థులు చాలామంది మెసేజ్లు పెట్టారు, మేము బార్డర్లో ఉన్నాం, మా పరిస్థితి ఏంటి అని అడిగారు. సో ఈరోజు ఈ కేసు యొక్క ప్రభావంతో మాకేమైనా నష్టం జరుగుతుందా అని నేను దాని గురించి ఏమీ చెప్పట్లేదు. ఎవరికైతే మీకు మెరిట్ లిస్ట్ వచ్చిందో, మీలో ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఉన్నారో మీరు ధైర్యంగా అయితే కనుక మీరు ఉండొచ్చు, దానికి ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఈ కేసు యొక్క పూర్వపరాలను మీరు అందరూ పరిశీలన చేస్తే చాలామంది అభ్యర్థులకు అర్థం కావాలి. ఇక్కడ హోంగార్డులు, సో హోంగార్డులు మొదటి నుంచి కూడా మాకు కేటాయించిన మా కోటాలో పోస్టులు మాత్రమే. ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచి కూడా మీరు చూడండి, రెండు వేల పదకొండు నుంచి ప్రజెంట్ వీళ్ళ సర్వీస్ కానీ నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇవ్వాలి అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ సంబంధించి వీళ్ళల్లో వందకి తొంభై తొంభై రెండు మంది, వందకి తొంభై తొంభై రెండు ఆల్మోస్ట్ ఎవరు కూడా తర్వాత నోటిఫికేషన్స్కి వీళ్ళు ఎలిజిబుల్ అయ్యే అవకాశం అయితే కనుక లేదు. కాబట్టి ఈ నోటిఫికేషన్లోనే అవకాశం కావాలి. సో అది న్యాయబద్ధంగా లీగల్గా కూడా చాలామంది ఏంటంటే, నేనైతే కనుక ఒకటి చెప్తున్నా, హోంగార్డ్ అభ్యర్థులు ఎవరైతే సో చాలా టెన్షన్గా, చాలామంది టెన్షన్ టెన్షన్గా ఉన్నారు, మీరు ఫస్ట్ దయచేసి మీ యొక్క ఆ టెన్షన్ని తీసేయండి. మీ టెన్షన్ అంతా కూడా ఎవరి మీద ఉంటుందంటే ఈరోజు మరి లాయర్ సీనా కుమార్ గారు, వారు అత్యంత సీనియర్, పైగా సర్వీస్ మ్యాటర్లో మంచి నిష్ణాతులైనటువంటి వ్యక్తి. వారు చక్కగా అయితే కనుక ఈరోజు నాకు తెలిసినంత వరకు మీకు అద్భుతమైనటువంటి మరి తీర్పులు అయితే కనుక రాబోతున్నాయి. ఇంకా తీర్పు రాలేదు కాబట్టి ఈరోజు ఫైనల్గా అభ్యర్థులకు అభ్యర్థులైతే సంతోషంగానే ఉండొచ్చు, మీరు ధైర్యంగా అయితే ఉండొచ్చు. వంద మంది వంద రకాలుగా చూస్తారు, మన పక్కన వాళ్ళే, మనతో ఉన్న వాళ్ళే, సో మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళే మనకి చెబుతూ ఉంటారు. బట్ కాకపోతే వాళ్ళు ఏ ఉద్దేశాలు చెప్తున్నారో అది ఎవరికి తెలియదు ఫస్ట్, అర్థమైందా? కాబట్టి దయచేసి ఈ హోంగార్డ్ అభ్యర్థులకైతే నేను ఇచ్చే సలహా, మీరు ధైర్యంగా అయితే కనుక మీరు ఉండొచ్చండి, దాంట్లో ఏమాత్రం సందేహము లేదు. ఇక ఇప్పుడు చాలామంది బాధ ఏంటంటే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచ్చినాయి, మాకు నలభైలు కూడా వచ్చేసాయి, క్రాసులు అయిపోయినాయి, మా పరిస్థితి ఏంటి, తర్వాత నోటిఫికేషన్కి ఎలా ఉన్నా కానీ మేము ఆ ఈవెంట్స్ చేయలేని పరిస్థితి అప్పుడు. సో వయసు పెరిగిపోతుంది కదా. ఈ ఈ విషయాలు కూడా ఆల్రెడీ గౌరవ మనకి న్యాయమూర్తి గారు కూడా హోంగార్డుల యొక్క వాళ్ళ వయసు ఆధారంగా కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆ టైమింగ్ కూడా మాట్లాడినటువంటి లాస్ట్ మనం చూసాం, అన్ని విషయాలు చూసాం. కాబట్టి మీరు ఎవరో టెన్షన్ పడకండి. అలాగే జనరల్ అభ్యర్థులు ఇక్కడ ఎవరో వీళ్ళు మీ పోస్టుల గురించి అడగట్లా, అది గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో అలాగని మీరు వాళ్ళ పోస్టులు ఆల్రెడీ చూపించిన రిజల్ట్లో రిజల్ట్కి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రిజల్ట్కి దానికి ఆల్రెడీ మేము రిజల్ట్ ఇచ్చేసాంగా అంటే ఒకటే మీకు సింపుల్ లాజిక్ కూడా చూస్తున్నా. ఎప్పుడో ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం మర్డర్ జరిగింది. మర్డర్ జరిగితే కనుక దాన్ని ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసి, సో అవసరమైతే డిఎన్ఏ టెస్టులు కూడా చేసి ఇప్పుడు ఏం చేస్తున్నాం, దాన్ని ఎదురు తీసుకొస్తున్నాం, అవునా కదా? కోర్టులో ప్రొసీడింగ్స్ అన్నీ జరుగుతున్నాయి. అంతేగాని రిజల్ట్ ఇచ్చేసి వీళ్ళందరినీ ఇచ్చేసినంత మాత్రం అదే ఫైనల్ కాదు. సో అల్టిమేట్గా కోర్టు నుండి వచ్చేదే ఫైనల్ అవుతుంది. కోర్టులో జరిగే ప్రొసీడింగ్స్ మాత్రమే ఉంటాయి. సో కోర్టు నుంచి వచ్చే తీర్పుల మీద ఆధారపడతాయి. మీకు ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన దాంట్లో కూడా ఆల్రెడీ పిటిషన్స్ ఉన్నాయి. సో ఫైనల్గా హైకోర్టు ఉత్తర్వుల మేరకు మీకు వెరిఫికేషన్ అన్నారు. అలాగని ఈ ఇది మీకు ఇదే మొదటిది ఇదే చివరిదని మీకు అక్కడ చెప్పలే, మెరిట్ లిస్ట్ పెట్టాము అని చెప్పారు. కాబట్టి దయచేసి మిత్రులు ఆల్రెడీ మీరు సెలెక్టెడ్ క్యాండిడేట్లు కాబట్టి, అంతేగాని మిమ్మల్ని సో ఇక్కడ మిమ్మల్ని ఎవరిని కూడాను తీసేసేది, అటు పక్కన పెట్టేది ఇది పక్కన పెట్టేది లేదు, అర్థమైందా? సో జరిగేటువంటి విషయాలను బట్టి ఇక్కడ ఒక తప్పు జరుగుతున్నప్పుడు దానిని సో మనం సరి చేయకుండా ఒక తప్పుల్ని అలా ముందుకు వెళ్ళిపోతున్నాం అనుకోండి, అది కంటిన్యూ అయిపోతుంది సహజంగా, అర్థమైందా? కాబట్టి ఎక్కడైనా ఏ ఏ పాలసీలో కావచ్చు, దేంట్లోనైనా అక్కడ జరిగే విధానాన్ని బట్టి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఏదైతే జరుగుతున్నాయో కోర్టు మనకు ఉంది కాబట్టి కోర్టు ప్రొసీడింగ్స్. నేను అందుకనే చాలాసార్లు చాలా సందర్భాలలో కూడా మీకు అన్ని విషయాలని ఆ విషయ ప్రాతిపదికన చక్కగా వివరించుకుంటూ వెళ్తున్నా. సో నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఆఫ్కోర్స్ నేను ఉండరు గెండరని చెప్పట్లేదు మిత్రుల, అర్థమైందా? అది ఈరోజు మీకు వచ్చేటువంటి ఒక తీర్పు అయితే కనుక రాబోతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ధైర్యంగా చక్కగా అయితే కనుక మీరు ఉండొచ్చు. అటు జనరల్ అభ్యర్థులు మీరు ఏమీ టెన్షన్ పడకండి. అలాగే ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు కూడా ఎవరు టెన్షన్ పడకండి. చాలామంది ఫోన్ చేస్తున్నారు, సార్ ఏం జరుగుతుంది ఏంటి కోర్టులో జరిగేది జరిగిన తర్వాత మనం చూస్తాం, జరుగుతున్నది చూస్తాం, అంతేగాని అక్కడ జరగబోయేది సో కొంచెం ప్రిడిక్షన్స్ చేయొచ్చు, విశ్లేషణ చేయొచ్చు అంతవరకు. నేను ఆ విశ్లేషణ చేసి మాత్రమే చెప్తాను, ఎందుకంటే ఇక్కడ మీకు చాలా స్పష్టంగా twenty clause two twenty clause టూలో నోటిఫికేషన్లో ఏమనుంది పిఏటి కదా. సో ఇక్కడ జరిగేది నేను అన్ని విషయాల గురించి చెప్పట్లేదు, బట్ ఆల్రెడీ అందరికీ అన్ని విషయాలు తెలుసు. మీరైతే కనుక ధైర్యంగా ఉండండి, ఎవ్రీబడి ప్రతి ఒక్కరూనండి.